Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
రైతు రుణమాఫీకి సంబంధించి బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. రైతన్నల కల నెరవేరే సమయం వచ్చింది. telangana లో రైతులకు మరో శుభవార్త అందించేందుకు కాంగ్రెస్ సర్కార్ సిద్ధమైంది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన రైతు రుణమాఫీని అమలు చేసేందుకు ప్రభుత్వం నుంచి కసరత్తులు ప్రారంభమయ్యాయి. రైతు రుణమాఫీ కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయనుంది. రైతు రుణమాఫీని అమలు చేసేందుకు సీఎం Revanth Reddy ఓ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో పాటు రైతుల అప్పులు తీర్చడానికి నిధులు ఎలా సేకరించాలన్న దానిపై కూడా ఓ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అసలు వడ్డీ కలిపి ఒక్కో రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ చేయనున్నారు. బ్యాంకులకు ప్రభుత్వమే నేరుగా చెల్లించాలని ఇందుకు సంబంధించిన వ్యవహారాలను అధికారులు చక్కబెడుతున్నట్టు సమాచారం. ఈ పథకానికి 32,000 కోట్లు అవసరం అవుతాయని ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. రైతు రుణమాఫీ పథకం ద్వారా 30 లక్షలకు పైగా రైతులు లబ్ధి పొందనున్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పలు హామీలనిచ్చింది. వాటిని అధికారంలోకి వచ్చాక విడతల వారీగా అమలు చేస్తోంది. ఈ క్రమంలోనే రైతు రుణమాఫీని కూడా అమలు చేసేందుకు ప్రణాళికను రూపొందించే పనిలో ఉంది. ఇందుకోసం రాష్ట్రంలోని రైతులు ఎంతమంది రుణాలు తీసుకున్నారన్న దానిపై సమగ్ర నివేదికను కూడా తెప్పించుకున్నట్టు సమాచారం. అతి త్వరలోనే దీనికి సంబంధించిన కార్యాచరణ కూడా మొదలవబోతోంది. 2 లక్షల లోపు అప్పున్న రైతులతో పాటు అంతకు మించి ఉన్న రైతులకు 2 లక్షల వరకే రుణమాఫీ చేయనుంది ప్రభుత్వం. పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చేలోగానే 2 లక్షల రుణమాఫీపై నిర్ణయం వచ్చే అవకాశం ఉంది.